2 నెలలు ఓపిక పట్టండి, మళ్లీ మీ ఇళ్ల వద్దకే వచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇస్తారంటూ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి వృద్ధులకు అభయమిచ్చారు. స్థానిక 50వ డివిజన్ నేతాజీ కాలనీలో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఇంటింటి ప్రచారానికి తిరుగుతూ పెన్షనర్ల అవస్థల గురించి తెలుసుకుని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధులు, ఇతర పెన్షన్దారులు వారి కష్టాలను శచీదేవి వద్ద ప్రస్తావించారు.
యువనాయకుడు ప్రణీత్ బాబు గారి నాయకత్వం, యువనాయకుడు ప్రణీత్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి ప్రణీత్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్.
వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
నేతాజీ కాలనీ ఇళ్ల పట్టాలు బాలినేని ఇచ్చారని, తరువాత వచ్చిన ప్రభుత్వం అభివృద్ధి మరిచిందని, మళ్లీ బాలినేని వచ్చిన తరువాత తారు రోడ్డు, అంతర్గత రోడ్లు, కరెంటు స్తంభాలు, మౌలిక వసతులు కల్పించడం జరిగిందని శచీదేవి అన్నారు. మళ్లీ బాలినేని గెలిచిన వెంటనే అన్ని సిమెంట్ రోడ్లు వేస్తామని అన్నారు. కార్యక్రమంలో 50వ డివిజన్ కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, డివిజన్ అధ్యక్షుడు జల్లిపల్లి సురేష్, కొండలు, తోటపల్లి రవి, ఎస్కే భాష, కుమారి, రమాదేవి, గళ్ళ మరియమ్మ, మారుతి, రాజా, దుర్గా, కోటపూడి ధనమ్మ, నరసింహ, మునుస్వామి, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, బడుగు ఇందిరా, కార్పొరేటర్ గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, మేదర్ కార్పొరేషన్ చైర్మన్ కేతా లలిత నాంచారమ్మ, బొప్పరాజు జ్యోతి, పల్లా అనురాధ, బత్తుల మరియమ్మ, తాటిపర్తి అంజలి తదితరులు పాల్గొన్నారు.
శౌర్యం బాలినేని వాసన్న.
ఫ్రెండా? ఓకే, మరి వాసు గారికి ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఎమ్మెల్యే ఎంపీ రెండు
రేపు ఇస్తారమ్మా, రేపు వస్తాయి మీకు డబ్బులు.
ఫ్యాన్కి వేయండి అందరు ఓట్లు. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ మన పిల్లకాయలు వచ్చి మీకు ఇస్తారు, పెన్షన్ ఇస్తారు. ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఫ్యాన్ గుర్తు కోట్లేసి మళ్ళీ జగన్ అన్న వస్తే ఈ పథకాలు ఇద్దరు తీస్తే నేను ఎప్పుడు తీస్తాను? ఏ కార్పొరేటర్.
నువ్వు కూడా నిలబడమ్మా, నిలబడు. ఓకే.
ఈరోజు నేతాజీ కాలనీలో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ మేము ఇక్కడ వాసుగారే పట్టాలు ఇచ్చింది. ఇప్పుడు సబ్ స్టేషన్ ఒకటి కట్టించారు 4 కోట్లు పెట్టి. మళ్ళీ రోడ్లు, తార్ రోడ్డు, లోపల రోడ్లు మొత్తం 2,80,00,000 పెట్టి డెవలప్ చేశారు. ఇక్కడంతా వాసుగారికే ఓట్లేస్తామని చెప్తున్నారు. బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, స్పందన బాగుంది.
గెలిచిన అంటే రోడ్లు కొంచెం సిమెంట్ రోడ్లు అనుకుంటారు గెలిచి.
పెంచిన తర్వాత ఇంకా అభివృద్ధి
గెలిచిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ ఉంది ఇక్కడ చేయాల్సింది, తప్పకుండా వాసుగారు చేస్తారు.
అందరికి ఇల్లు కట్టి.
అందరికీ ఇల్లు కూడా లేని వాళ్ళకి మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తారు.
మరి శ్రీమతి శశిదేవమ్మ గారు నేతాజీ కాలనీకి రావటం, మరి వీళ్ళందరిలో ఆనందంగా అందరూ రిసీవ్ చేసుకోవటం, మరి ఉత్సాహంగా ముందుకు రావటం. ఎందుకంటే వాసన్న గారు బాలినేని కుటుంబం ద్వారా ఈ కాలనీలో అభివృద్ధి చెందటం జరిగింది. 550 కుటుంబాలు ఈ ప్లాట్లు ఇక్కడ ఉన్నాయి. వీటిల్లో అన్నీ కూడా వాసన్న గారి సమక్షం 2 దఫాలుగా ఆయనే ఆ పట్టాలు ఇవ్వటం జరిగింది. మరి మరలా గెలిచిన తర్వాత వాసన్న గారు వీళ్ళందరికీ కూడాను హౌసింగ్ లోన్లు పెట్టించి ఒక్కొక్కరికి మరి అందరికీ కూడా పక్కా ఇళ్ళు కట్టిస్తామని చెప్పేసి గతంలో కూడా మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీకి 2,81,00,000 రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేయించడం జరిగింది. దానిలో కొంత భాగం ఆ తారు రోడ్డు లాంటివి కూడా మొన్న ఓపెనింగ్ కూడా చేశారు అన్న చేతుల మీదుగా. అదేవిధంగా మంచి కరెంటు లేని పరిస్థితి, కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే 4 కోట్లు పెట్టి వెంకటేశ్వర కాలనీకి కానీ, జయప్రకాష్ కాలనీకి, ఈ నేతాజీ కాలనీకి ఉపయోగపడే విధంగా 4 కోట్లు పెట్టి ఈ సబ్స్టేషన్ కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి అంటే టౌన్లోనే కాదు, శివారు ప్రాంతాల్లో, శివారు గ్రామాల్లో, శివారు కాలనీల్లో ఎక్కడైతే ఒంగోలు మున్సిపాలిటీ ఏరియా ఉందో దాదాపు 10 డివిజన్లో చుట్టుపక్కల వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయని మరి అది గమనించాలి ప్రజలు. మరి ప్రతిపక్షాలు కూడా అభివృద్ధి లేదు అని అంటే తప్పు. వచ్చి చూడండి ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళకు కనపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడాను వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చి వాసన్నకి ఓటేసి ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మద్దతు.